కాటికమనమై కోటరు కాతల మేట రక్తకేరి. అంబరములతే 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 జంబరే అమర అంబుల కిరీటం. కోటమని కూర్చున్నప్పుడు అడుగున ధర్మము తలారివాడా.
దండోరు గ్రామలో నన్ను చూసి నవ్వుతున్నది చిన్నదే. బంగారు చెరువులో బంగళా గట్టిస్తా కొలికి నువ్వు రావే చిన్నదే. ఒరే కూలి చేసిన కాసులు అన్నీ జోబీలో వేసుకోవే చిన్నదే. ఏయ్ ఒరే అదే ఒరే చిన్నదే దండోరు గ్రామలో నన్ను చూసి నవ్వు. क्या बात बोले चाहिए, मेरा नाम पितर पितर हो गया, కొంప సుమారుగా ఖాళీ हो गया.
హోగయ్య హోగయ్య.
अबे कौन बे इधर में?
ఏయ్, నువ్వెవర్రా ఇప్పుడు వచ్చి పిత్ర పిత్ర అంటున్నావా?
షౌకారి.
సావుకార్యా? నమస్కారం సార్.
నమస్తే నమస్తే. నమస్తే.
కాదు బావు, సావుకారం చెప్తాడావు, ఏం సావుకారు నువ్వు?
మా బాబు పుట్టాడు, ఐదు ఎకరాలు కొన్నాడు.
ఆహా.
నేను పుట్టాను, నాలుగు ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, ఉన్నింది పోయింది. మాకింకా నవీనమ్మతో పని ఏముంది? Don't care.
ఇట్లా మీ బాబు పుట్టి ఐదు ఎకరాలు కొన్నాడా?
నేను పుట్టి నాలుగు ఎకరాలు అమ్మేసిన.
నీ కొడుకు పుట్టి ఇంకేముందంట నువ్వు సౌకర్య?
ఉన్నింది బాయ్యా. వారిని ఆస్తి అంత అమ్మేసి మేము చెడిపోయినలా.
ఏ
పట్లపల్లె బిల్డింగ్ కట్టిస్తాండా.
వాట్ల పొల్ల బిల్డింగ్.
ఎనిమిదేండ్లు కట్టినారు ఒకటే బిల్డింగ్.
అబ్బా ఏం
నలభై రెండు వేల మంది మేస్త్రీలు, ఎనభై ఆరు వేల మంది కూలోళ్ళు, డెబ్బై లారీలు సిమెంట్ కంకర దోలేకే,
అబ్బా ఏం డెబ్బై లారీలు.
ఒక ఒక జగ్గుల నీళ్లు.
ఆ జగ్గు నీళ్ళు ఏమిటి కడుక్కునేకా?
బిల్డింగ్ గట్టిగా ఉండాలని ఒకటే ఒక జగ్గు వేయించిన.
ఓ బాగా స్ట్రాంగ్గా ఉండాలని. ఎనిమిది ఏళ్ళు కట్టింటే బిల్డింగు.
సుమారుగా బాత్రూమ్ అంత ఉంటుంది.
నేను పోతా అంటే కదా ఎగ చూద్దాము నీ అన్ని అంతస్తులు ఉందని.
పెద్దగా కట్టించి కననా కొడుకులంతే అలబండు కొల్లని
అంటే బాత్రూమ్ కట్టుకున్నావు,
దాంట్లోనే గుట్టుక్కుమనేది.
బాత్రూమ్ కట్టుకుని ఏం బడే మాట చెప్తాను ఇక్కడ వచ్చా.
అయినా సావుకారే.
ఇంకే ఆడ సౌకర్య
రోజు నూరు మంది భోజనానికి వస్తారు మా ఇంటి దగ్గరికి.
నూరు మంది. అబ్బా వాటికి బియ్యం ఎన్ని అయిపో మీకు?
ఒకటిన్నర గ్లాసు ఉంటాయి.
ఒకటిన్నర గ్లాసు బియ్యం ఎట్లా తినేది ఎంతమంది?
తినే పనిలే, చూసుకొని వెళ్ళిపోయేది.
ఓ ఏం తిందావులేని
నీకు ఇంకా అసలు విషయం తెలదా?
ఏమాపయా
కొంచెం దగ్గరికి రా. నాకు అన్న పని ఇప్పించున్నా.
అందుకే దగ్గరికి పట్టిందా? డే కాదు, ఇంతవరకు నేను కోటీశ్వరుడు బిల్డింగ్లు లారీలు అని చెప్తివే, ఇప్పుడు పని అడుగుతావా?
ఇవన్నీ ఉన్నట్టు రాత్రి సఫలమ్మ వచ్చింది.
చప్పలమ్మ కాదురా, కల కల
కళ వచ్చింది.
స్వప్నం. సరే సరే, ఇది ఎవరు అనుకున్నావు?
ఎవరు
ఓలుగుండాపురిపట్నం.
మెట్లతో కొడతారు. అంకాల మడుగు ఇదే,
ఏయ్ శామినాలకు అవతల అంకాలు మడుగు.
ఆ పక్క ఉండేదే
ఇదంతా ఓలుగుండాపురిపట్నం.
ఓలుగొండ పెద్ద
ఇక్కడ రావులరెడ్డి పెద్ద, ఆయన దగ్గరికి పోయి మర్యాదగా నమస్కారం చేసి పని అడుగు ఇస్తాడు. పని చేసుకొని ఛార్జీలకు డబ్బులు సంపాదించుకొని మీ ఊరికి వెళ్ళిపో.
రాఘవల్ రెడ్డి దగ్గర తలారిగా పని.
అవును.
Thank you. ఇంత పొద్దులో వచ్చినా కానీ పని ఇప్పించినావంటే నా పాలిట దేవుడు నువ్వు.
లేపో.
రేపే నీ పోటు ఇట్లా ప్రేమ కట్టి ఇంట్లో పెట్టుకుంటా.
ఏళ్ళరా
పలాని వాడు నన్ను పనిలో పెట్టినాడని గుర్తింపు.
నీకు గుర్తింపు పట్టుకో పెట్టుకోవాలంటే చిన్న పోటు జోలు పెట్టుకో, లేదా మైండ్లో పెట్టుకో. పోటులు ప్రేమ కట్టించేది ఎప్పుడురా, లేదా తినేప్పుడా?
అట్లొద్దా?
అట్లొద్దు.
పని చేయి. పలాని వాడు పనిలో పెట్టినాడు, ఈ పిల్లోడు పర్వాలేదు అనిపించుకుంటా.
అది నా పేరు నిలబెట్టు ఈ ఊర్లో.
సరే కదా.
అది పో.
ఇంత మంచోడు అని తెలియక ఆ పోలీసు వాళ్ళకి నేనే ఫోన్ చేసి
తెలియక పో. అంటే కాదేరా చెట్లు దొరికింది నేను. ఇంకా ఆ పేరు అంటే
లేదులే. రాఘవరెడ్డి వారి ఆలయ శిఖరాలు ఇదే కాబోలు. ఇక్కడ రెడ్డి, ఆహా ఏమి ఈ తేజస్వి రూపము, ఎలకనెక్కి ఎందేగితివయ్యా ఓ విఘ్నారాజా, ఎంత పిలిచిన ఇటు రావేమయ్యా ఓ విఘ్నారాయ, ఎలకనెక్కి ఎదురేగితివయ్యా.
ఆహా
పార్వతి తనయా పరుగున రావా, పాలింపరావేమయ్యా ఓ విఘ్నారాయ, దీవింపరావేమయ్యా. శివ శివ శంకర బసవ శంకర శంభోర నమో నమో శివ శివ శంకర. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి, నువ్వే నాకు సాక్షి. కలియుగం కలియుగం కలసాలకు ఇది నిలయం, అసలైన భక్తులకు అడుగడుగున సంతసం. కలియుగం కలియుగం కలసాలకు ఇది నిలయం, అసలైన శివ శంభో భవహరణ హర హర.
ఏందో ఒక పాట నిలిపాడు కూర్చుంటే అదే వేస్తుంది.
నాకు ఎక్కువ రెడ్డి అంటే భ్రమ.
బ్రహ్మ అయితే ఏందో ఒక పాట పాడి దండాలు పెట్టాలి కానీ ఏంది నీది అవతారమా?
తిన్నాలపా.
సుఖీభవ చల్లగా నిన్ను నూరేళ్ళ బద్దల మహామంత్రి.
మంచిది మహాత్మా.
ఏ ఊరు మీది?
మాజా ఒక్కంటి క్రాస్,
నీ పేరు?
హెచ్ క్రాస్,
మీ అన్న పేరు?
కోలార క్రాస్,
మీ తండ్రి పేరు?
ఆవలదొడ్డి క్రాస్,
లే, అన్ని క్లాసులో ఒకటో చక్కగా ఉండదా?
అన్ని అట్లాంటివే
ఏమి నువ్వు వచ్చినది?
కష్టాలు.
కష్టాలు. ఏ యాడ సత్తి గమన ఉండరా?
పొట్టకో చేడుస్తాను, కండ్లు మంట అయితే అంటే తుడుచుకుంటాండి. అది
ఏమి నీకు వచ్చిన కష్టములు
దిక్కులేని
ఏమిరా?
మూడు దినాలు ఆయన నిక్కర చినిగిపోయి
నిక్కర్ చిన్న బిడ్డదో కానీ ఒక కష్టమా? అంతకాక
అవి దొరకనే ఈ బాధ.
ఇన్ని సూతులు దొరకలేదు నీకు.
నవీనమ్మ, చిన్న పాపమ్మ, ఎంగటమ్మ ముగ్గురు కలిసి నాకు అన్యాయం చేసినారు.
ఏం చేస్తున్నారు?
ఏయ్, ఏం చేస్తున్నారు?
వాళ్ళే నాకు నిక్కర లేకుండా చేసిండేది.
నేను ఇక్కడ ఆడబెట్టగలరా?
ఏమిటికి నాశనం స్వామి? పదహైదు చీటీలు గరిచినాయి ముడ్డు మీద.
ఏం నిక్కర వేసుకోకుండా అనుకోవటం మళ్ళా
ఇంకోటి ఆడుంది వేసుకుంటాక
నీకుండాదా ఒకటేనేమిరా?
అది వాళ్ళు పెరుక్కొని వెళ్ళిపోయినారు.
ఇప్పుడు నేను వేసుకున్నావు లేదా?
ఏడిదే దాని మగం చూసి అన్నాళ్ళయ్యా.
మో మన నిక్కరానికి ఇచ్చేయండి. ఏంది ఇది భవిష్యనము తునకలన్నా
అవన్నీ ఏం జరిగిపోయే కష్టాలు
ఎత్తుకొస్తుంది లేరమ్మా.
కష్టాలు ఎక్కువైపోయి బతకలేక ఇక్కడ ఇల్లు ఇచ్చేసినప్ప.
నా దగ్గర పని చేయడానికి వచ్చి ఉన్నావు.
పని కోసం వచ్చిన.
నీ మగ చూస్తే పని చేసేవాడు మాత్రం కనపడలేదు.
ఎవరా పని చేయలేనా?
నువ్వే చేయలేవు.
పండుకో
పనుకుంటే ఏం చేస్తామని
పండుకొని పని చెప్పు చేయకుంటప్పుడు అడుగు.
పనుకొని చెప్పిన పనులు చేస్తాము.
అందుకు కాదు పో, వాడు పనుకోమంటాడు.
ఇంకేంటికి?
వాళ్ళ అక్కనే కేక.
ఏయ్, ఏమేం పనులు వచ్చు నీకు?
నేనేం సిక్కితే చేస్తా, ఏం పనన్నా గంటలు చేస్తా.
ఏంది చాలా కరువు నింటున్నావు నువ్వు.
మోనప్ప
ఏయ్, సారి సారికి ఏడ్చుకుంటే ఏంది నీది?
నాకేం కర్మ ఏడిసాక పడిచిం బట్టి అట్లాగే తీసుకుంటా అండి.
ఇంకా కన్నులు తుడుచుకుంటా
అది
రాడన్నా.
వస్తాడు వస్తాడు, బోకులు గడికి అయిపోయింటాడు, వస్తాడు.
అవును తల అరవడా నేను సమాపకానికి చేరబచ్చబడాడు కావున నా యొక్క పల్లె పట్ట కులగోత్ర రామదేవులు నీకేమన్నా తెలుసున్నదా?
అవునా? నీ పల్లె పట్ట కులగోత్ర నామధేయములు అవన్నీ ఉన్నాయా?
ఇంకేమే
తెలుపు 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 తెలుపు, మీ ఊరు పేరు తెలుపు, మీ ఇంటి పేరు తెలుపు.
నీకు చెప్పనిది
బాగుంది చపాతి.
ఏం లే
ఎవరక్క?
రాయలా.
నువ్వే ఇంత చంపుకుంటావంటే.